హాయ్ అండి, మనం ఇప్పుడు పల్లి చట్నీ చేసుకుందాము. పల్లి చట్నీ అండ్ మళ్ళీ బందోస చేసుకుందామండి ఇవాళ. ఫస్ట్ పల్లి చట్నీ చేసుకుందాం. ఒక కడాయి తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత అందులో ఒక కప్పు పల్లీలు వేయాలి. పల్లీలు దోరగా వేగాలండి. వేగిన తర్వాత ఆ పల్లీలను పక్కకు తీసుకోవాలి. పక్కకు తీసుకున్న తర్వాత పచ్చిమిర్చి అండి. పచ్చిమిర్చి కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలండి. మీ కారానికి తగ్గట్టు వేసుకోండి పచ్చిమిర్చి. పచ్చిమిర్చిని కూడా దూరగా వేయించాలండి. వేయించిన తర్వాత దూరగా వేయించాలండి. ప్లీజ్ అండి, మమతా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. తర్వాత పచ్చిమిర్చి వేగిన తర్వాత పచ్చిమిర్చిని ఇట్లా కలర్ వస్తుంది కదండి, ఆ కలర్ వచ్చేంత వరకు వేగనించాలి. వేగిన తర్వాత పక్కకు తీసుకోవాలండి. పక్కకు తీసుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలి. పల్లీలు, పచ్చిమిర్చి, పుట్నాల పప్పు తెలుసు అండి, పుట్నాల పప్పు, కొద్దిగా సాల్ట్ మిక్సీ కట్టుకోవాలండి. ఈ మిశ్రమాన్ని మిక్సీకి పట్టిన తర్వాత పేస్ట్ అండి ఇట్లా అవుతుంది. తర్వాత అది పక్క నుంచి మనం పోపు వేసుకోవాలండి. అదే ఇప్పుడు పల్లి చట్నీకి పోపు ఒక కొంచెం ఇందాక మనం పచ్చిమిర్చి వేంపినాం కదా, దాంట్లోనే వేయించుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకున్న తర్వాత కొంచెం కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర, కొద్దిగా మినప్పప్పు, కొద్దిగా శనగపప్పు వేసుకున్న తర్వాత ఇట్లా దూరగా వేయించాలండి. చిటపటమనాలి, అన్నంత వరకు వేయించాలి. వేగిన తర్వాత కొద్దిగా ఎండుమిర్చి ఒక రెండు, తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకున్న తర్వాత ఈ పోపు వేగిపోయిన తర్వాత ఇందాక మనం మిక్సీకి రుబ్బుకున్నాం కదండి, ఆ చట్నీలో పోపు వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత బందోషకి కావాల్సిన పదార్థాలు ఆనియను, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, సాల్టు, రవ్వ, పెరుగు, వంట సోడా, ఇంకా పోపు దినుసులు అండి. ఇవన్నీ ఒక బౌల్ తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత ఒక బౌల్లో ఒక కప్పు రవ్వ, బొంబాయి రవ్వ తీసుకోవాలండి. సూజీ అంటారు కదా అది. తీసుకున్న తర్వాత ఒక కప్పు పెరుగు, అంటే హాఫ్ కప్పు, మనం తీసుకున్న ఒక కప్పు రవ్వకి హాఫ్ కప్పు పెరుగు తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత దాంట్లో కొన్ని వాటర్ వేసుకొని బాగా మిక్సీ చేయాలి. మిక్సీ చేస్తూనే ఉండాలి. చేసిన తర్వాత అది మొత్తం పెరుగుని వాటర్ని మొత్తం రవ్వ పీల్చుకుంటుందండి. పీల్చుకునేంత వరకు మిక్సీ చేసుకోవాలి. కలుపుతూనే ఉండాలి. కలిపిన తర్వాత అది మిక్స్ అయిపోయిన తర్వాత అది పక్కన పెట్టి ఒక 5 మినిట్స్ ఇట్లా పక్కన పెట్టుకోవాలండి. ఇట్లా కలిపిన తర్వాత ఇట్లా పక్కన పెట్టి తర్వాత ఒక కడాయి తీసుకోవాలి. ఒక కడాయి తీసుకున్న తర్వాత ఆ కడాయిలో ఒక అది ఆవాలు, జీలకర్ర వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకున్న తర్వాత మినపప్పు, శనగపప్పు ఇవి వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ కూడా వేసుకోవాలండి. ఇందాక మనం కట్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఆనియన్ కూడా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి కూడా కట్ చేసుకొని పెట్టుకున్నాక పచ్చిమిర్చి, ఆనియన్ దోరగా వేగాలండి. మరీ ఎక్కువ కలర్ వచ్చేంత వరకు కాకుండా దోరగా వేగాలండి. దోరగా వేగిన తర్వాత ఇందాక మనము కలిపి పెట్టుకున్నాం కదండి రవ్వని, ఆ రవ్వని తీసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలండి. మిక్సీ జార్లో కొన్ని వాటర్ వేసుకోవాలి. అట్లనే వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టాలి. ఇగో నేను చూపిస్తున్న కండెస్టెన్సీలో ఉండాలండి. కండెస్టెన్సీలో ఉండాలి. అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. కొంచెం బియ్య పిండి తీసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ బియ్య పిండి తీసుకోవాలి. బియ్య పిండిని కూడా మంచిగా కలపాలండి. బియ్య పిండిని బాగా మిక్స్ అయ్యేంత వరకు కలపాలి. కలిపిన తర్వాత ఇందాక మనం వేయించి పెట్టుకున్నాం కదండి ఆనియన్, పచ్చిమిర్చి, పోపు దినుసులు అవన్నీ, ఆ మిశ్రమాన్ని దాంట్లో వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత క్యారెట్ వేసుకోవాలి. క్యారెట్ వేసుకున్న తర్వాత కొత్తిమీర, పుదీనా తరిగి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత అది కూడా మిక్స్ చేయాలండి. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత మంచిగా వంట సోడా కూడా వేసుకోవాలి కదండి, వంట సోడా కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మంచిగా కలపాలండి. మంచిగా మిక్స్ అయ్యేంత వరకు కలపాలి. కలుపుతూనే ఉండాలి, గడ్డలు కట్టకుండా లూజ్గా ఉండాలండి. కలిపిన తర్వాత మనము ఈ పోపు వేసుకుంటాం కదండి, పోపు వేసుకునే గిన్నె ఉంచుకోవాలండి. ఉంచుకున్న తర్వాత అది కొద్దిగా వేడి అయిన తర్వాత అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. అంటే కొంచెం వేసుకోవాలి, ఒక హాఫ్ స్పూన్ వేసుకోవాలి ఆయిల్. ఆయిల్ వేసుకున్న తర్వాత అది ఆయిల్ కూడా కొంచెం కాగిపోయిందండి. కాగిపోయిన తర్వాత ఒక 2 గరిటెలు ఇందాక మనం తయారు చేసుకున్న మిశ్రమాన్ని వేసుకోవాలండి. ఒక హై మీడియం ఫ్లేమ్లో ఉండాలండి. ఒక 40 సెకండ్స్ ఉంచాలండి అంతే. తర్వాత మళ్ళీ తిరిగేసుకోవాలి. ఆ తిరిగేసుకున్న తర్వాత కూడా ఒక 40 సెకండ్స్ తర్వాత తీసుకోవాలండి. మనకు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందండి. బందోష చాలా ఫ్లఫీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వచ్చింది.
పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్గా కూడా పెట్టుకోవచ్చండి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఈవినింగ్ స్నాక్స్గా కూడా పెట్టండి, చాలా బాగుంటుంది. ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ ఎవరు చేయట్లేదండి, వీడియో చూస్తురు కానీ చేయండి please friends. Thank you for watching. Serving చేసుకుందామండి. బందోష వేసుకున్న తర్వాత కొంచెం పల్లి చట్నీ వేసుకొని తినాలండి. చాలా బాగా వచ్చినాయి నాకైతే టేస్ట్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.